bethala kathalu జవాబులేని ప్రశ్న. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరికి శక్తి సామర్థ్యాలు ప్రతిబంధకమవుతాయి. అందుకు నీవే కదా తార్కాణం. నేనడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పటం వల్ల నీకు కార్యభంగమవుతున్నదే కాని ఏ విధంగానూ లాభించటం లేదు. నీలాగే నాగరాజకుమార్తె కూడా అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలిగి ఉండేది. అయితే అందువల్ల ఆమె జయించింది. ఈ అపరాత్రి వేళ నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు అతి చిత్రమైన అనంగరాగ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం సూర్యకాంతుడనే రాజుండేవాడు. ఆయన తన బల పరాక్రమాలతో నాలుగు సముద్రాల మధ్య గల భూమినంతా జయించాడు. తన బుద్ధిబలంతో సకల శాస్త్రాలను సాధించాడు. మన్మధుణ్ణి మించే తన సౌందర్యంతో తన రాజ్యంలో గల స్త్రీలందరి మనసులను హరించాడు. కాని ఆయన మనసును చెలింపచేయగల స్త్రీ ఎక్కడా లేకపోయింది. తమ రాజుగారు ఏ స్త్రీని కూడా కన్నెత్తి అయినా చూడకపోవటము, పెళ్లి చేసుకునే ఆలోచన ఆయనకు ఏ కొశానా లేకపోవటము చూసి ఆయన మంత్రులు ఆందోళన చెందారు. రాజుగారు పెళ్లాడి పిల్లలను కనకపోతే ఆయన అనంతరం సింహాసనం ఏం కాను? మంత్రులు తమలో తాము కూడబలుక్కొని ఎలాగైనా రాజుగారి బుద్ధి పెళ్లి మీదకి పోయేలాగా చేయాలని తీర్మానించుకున్నారు. ఇందుకుగాను వారు రాజ్యంలో మూలమూలలా ఉండే అందగత్తలైన కన్యలందరినీ పట్టుకొచ్చి ఏదో సాకుతో రాజుగారి కళ్ళపడేటట్టు చేశారు. కాని అందువల్ల ఆవంతైన ప్రయోజనం లేకపోయింది. ఎంతలేసి సౌందర్యవతులను చూసినా సూర్యకాంత మహారాజు మనసు మారనే లేదు. అది చూసి మంత్రులు మరింత ఆందోళనపడి రాజుగారి దగ్గరికి సమిష్టిగా వెళ్ళి, మహారాజా, తమరు తగిన కన్యను చూసి వివాహమాడి మగ సంతానాన్ని కనకపోతే దేశానికి భవిష్యత్తు లేదు, అంతా అరాచకమైపోతుంది అని మొరపెట్టుకున్నారు. రాజుగారి వారి కోరికను పాటించలేదు. ఏమి చేయటానికి పాలుపోక మంత్రులు రాజుకు తెలియకుండా ఒక పుకారు వేశారు. అదేమిటంటే, రాజుగారిని ఏ విధంగానైనా సరే పెళ్లికి ఒప్పించగలిగిన వారికి కోటి బంగారు మాడలిస్తామని. ఈ పుకారు విని కొందరు దుష్టవైద్యులు మందులు, మాకులు, తాయెత్తులు మొదలైనవి తీసుకుని ఆశతో వచ్చారు. అయితే వారి ప్రయత్నాలు వృధా కావటమే కాక రాజుకు ఆడవాళ్లంటే నానాటికి మరింత ద్వేషం ఏర్పడింది. చివరకాయన తన కంటపడిన ఆడవాళ్లకు దేశబహిష్కరణ శిక్ష విధిస్తానని కఠినమైన శాసనం కూడా చేశాడు. దీంతో మంత్రుల ఆశలన్నీ ఇంకిపోయాయి. ఈ స్థితిలో ఒక చిత్రకారుడు ఎక్కడి నుంచో వస్తూ సూర్యకాంత మహారాజు పాలించే నగరం చేరుకున్నాడు. అతను ఆ నగరపు ప్రజలను మీ ఊరి విశేషాలేమిటి అని అడిగితే వారు ఒకటే విశేషం, మా రాజుగారు ఆడదాన్ని పొడసహించరు, పెళ్లాడడు, ఆయనకు పెళ్లి చేయటం ఎలాగా అని మంత్రులు మదన పడిపోతున్నారు అని చెప్పారు. ఈ మాటలు విని చిత్రకారుడు పెద్దగా నవ్వి, మీ రాజుగారి మనసును నేనైతే క్షణంలో మార్చగలుగుదునే అన్నాడు.
ఈ మాటలు మంత్రులు నియోగించిన వేగువాళ్ల చెవుల పడ్డాయి. వారు వెళ్లి మంత్రులతో చెప్పారు. మంత్రులు చిత్రకారుణ్ణి పిలిపించి సంగతి అంతా చెప్పి రాజుగారి మనసు మార్చినట్టయితే కోటి బంగారు మాడలు తప్పక ఇస్తామని అతడికి వాగ్దానం చేశారు. రాజుగారు నన్ను పిలిపించేటట్టు చేయండి, ఆపై సంగతి యావత్తు నేను చూస్తాను అన్నాడు చిత్రకారుడు. మంత్రులు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, మన నగరానికి ఒక గొప్ప చిత్రకారుడు వచ్చాడు. అతనికి ముల్లోకాలలోనూ సాటిలేరని తెలుస్తున్నది అన్నారు. అన్ని కళలలోనూ ఆరితేరిన సూర్యకాంత మహారాజు ఆ మాట విని సంతోషించి, అయితే అతన్ని పిలిపించి నా దగ్గరికి పంపండి అన్నాడు. త్వరలోనే చిత్రకారుడు రాజు వద్దకు వచ్చాడు. అతడు రాజు చక్కదనం చూసి నివ్వెరపోయి, మహారాజా, మీ చక్కదనం చూసి నా జన్మ తరించింది. మిమ్మల్ని చిత్రించటానికి అనుమతి ఇవ్వండి. మీ రూపం ఎప్పటికీ నా దగ్గర ఉంచుకుంటాను అన్నాడు. ముందు నేను నీ పనితనం చూడాలి. నీ వద్ద ఉండే బొమ్మలు చూపించు. స్త్రీల పటాలు మాత్రం చూపకు సుమా. అలా చేస్తే నేను నిన్ను క్షమించను అన్నాడు రాజు. చిత్రకారుడు నానా దేశాలలో తాను తయారు చేసిన చిత్రాలను రాజుగారి ముందు పెట్టాడు. అతను వాటి మధ్యను బుద్ధిపూర్వకంగానే ఒక స్త్రీ చిత్తరువు కూడా పెట్టాడు. రాజు ఒక్కొక్క బొమ్మనే చూస్తూ ఉండగా అకస్మాత్తుగా ఆ ఆడదాని బొమ్మ కంటపడింది. దాన్ని చూస్తూనే రాజు తెలివి తప్పిపడిపోయాడు. చిత్రకారుడు చిరునవ్వు నవ్వి మంత్రులతో, రాజుగారికి మీరు కోరిన చికిత్స చేసేశాను. నా బహుమానం నాకిప్పించండి అన్నాడు. చికిత్స పూర్తయిందో లేదో తెలుసుకొని అన్నారు మంత్రులు. స్పృహ తెలియగానే రాజుగారు ఏమంటారో వింటే మీ అనుమానం దానంతట అదే తీరిపోతుంది. కొంచెం ఓపిక పడితే చాలు అన్నాడు చిత్రకారుడు. అతను బయటకు వెళ్ళిపోయాక మంత్రులు రాజుకు శైత్యోపచారాలు చేశారు. స్పృహ వస్తూనే రాజు, ఏడి ఆ చిత్రకారుడు అని అడిగాడు. అతను వెళ్ళిపోయాడు మహాప్రభు అన్నారు మంత్రులు. సాయంకాలంలోపుగా అతన్ని తీసుకురాకపోయారో మిమ్మల్ని ఏనుగుల చేత తొక్కిస్తాను అన్నాడు రాజు. మంత్రులు వెళ్లి చిత్రకారుణ్ణి వెతికి తెచ్చి రాజు ఎదుట పెట్టారు. రాజు అతనితో, నీ వంటి ప్రతిభావంతుడు ప్రపంచంలో ఉండబోడు. ఆ బొమ్మను నాకు చూపి ఎంతో పుణ్యం కట్టుకున్నావు. ఆమె ఏ జన్మలోనో నాకు భార్య అయి ఉండాలి. లేకపోతే ఆమె ఇంత సులువుగా మనసును హరించదు. చెప్పు, ఆమె ఎవరు? పేరేమిటి? ఏ దేశంలో ఉంటుంది? ఆమెను నేనెలా పెళ్లాడగలను అన్నాడు. చిత్రకారుడు రాజుతో, మహారాజా, మీరామెను మరిచిపోవటం మంచిది. ఆమె మీకు దక్కదు. ఆమె నాగరాజు కూతురు అనంగరాగ. ఆమె అరణ్యం మధ్య ఒంటరిగా భవనం నిర్మించుకొని అందులో ఉంటున్నది. ఆమెను పెళ్లాడాలని అసంఖ్యాకులు ప్రయత్నం చేసి ఓడిపోయారు. ఎందుచేతనంటే తనను కోరి వచ్చిన వారికి ఆమె 3 వారాలు వ్యవధి ఇస్తుంది. ఈలోపుగా వారు ఆమెను రోజుకొక ప్రశ్న వేయవచ్చు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయినట్టయితే ఆమె ప్రశ్న వేసిన వాణ్ణి పెళ్లాడుతుంది. ఆమెను ఓడించలేకపోయినవాడు 3 వారాల అనంతరం ఆమెకు బానిస అయిపోవాలి. నా మాట నమ్మండి, ఆమెను ఎవరూ ఓడించలేరు అన్నాడు.
వెర్రివాడా, ఆమెను చూసిన దాకా నా ప్రాణాలు నిలువవు. ఆమెను ఓడించానా నా భార్యను చేసుకుంటాను, లేదా ఆమెకు బతికి ఉన్నంతకాలం నిశ్చింతగా బానిసనై ఉంటాను అన్నాడు సూర్యకాంత మహారాజు. ఆయన అనంగరాగ ఉండే చోటికి దారి తెలుసుకుని అప్పటికప్పుడే ప్రయాణమయ్యాడు. ఈ సంగతి తెలిసి మహారాజు ఆప్తమిత్రుడైన వినోదుడనేవాడు కూడా వెంట బయలుదేరాడు. మహారాజా, ఆమె బొమ్మను చూసేసరికి మీ మతి సగం పోయింది. ఆమెను చూశాక అది పూర్తిగా పోతుంది. ఆ స్థితిలో మీరామెను ఓడించలేరు. అప్పుడు నా బుద్ధి మీకు అరువిస్తాను అన్నాడు వినోదుడు. రాజు అతని సలహా ఆమోదించి అతన్ని వెంట పెట్టుకుని అనంగరాగ ఉండే చోటికి వెళ్ళాడు. ఆమెను ప్రత్యక్షంగా చూసిన మీదట వినోదుడన్నట్టు రాజుకు నిజంగానే మతి శాంతం పోయింది. వినోదుడు అనంగరాగతో తాము వచ్చిన పని చెప్పాడు. ఆమె వారికి చెయ్యవలసిన మర్యాదలు చేసి తన నియమం వారికి చెప్పి, ప్రతి ఉదయం నేను వచ్చి మీరడిగే ప్రశ్నకు సమాధానం చెబుతాను. 3 వారాల పాటు మీరు నాకు అతిథులు. ఈలోపుగా మీరు నన్ను గెలుచుకుంటే సరి, లేకపోతే ఆ తర్వాత మీరు నాకు బానిసలవుతారు అని తెలియచేసి టీవీగా వెళ్ళిపోయింది. అది మొదలు ప్రతి ఉదయం అనంగరాగ వారి వద్దకు వచ్చేది. వినోదుడు ఆమెకొక కథ చెప్పి ఆ కథను గురించి ఒక ప్రశ్న వేసేవాడు. ఆ ప్రశ్నకు అనంగరాగ సమాధానం చెప్పి వెళ్ళిపోయేది. ఈ విధంగా 19 రోజులు గడిచాయి. వినోదుడు ఆమెను ఓడించలేకపోయాడు. ఇక సూర్యకాంతుడు ఆమెను చూసి ఆనందించటం తప్ప kathalu కాని, వినోదుడి ప్రశ్నలు కాని, వాటికి ఆమె ఇచ్చే సమాధానాలు కాని పట్టించుకోలేదు. అతనికి అనంగరాగలో ఒక మార్పు కనిపించింది. మొదటి రోజు ఆమె తనకేసి చూడన్నైనా లేదు. రెండో రోజు ఆమె వెళ్ళిపోబోతూ రాజుకేసి ఒకసారి చూసింది. అది మొదలు ఆమె రాజు మీదనే కళ్ళుంచటము, మధ్య మధ్య నిట్టూర్చటము మొదలైన చేష్టలు చేయసాగింది. నేను ఆమె హృదయాన్ని ఎలాగో జయించాను కాని వినోదుడు ఆమె బుద్ధిని జయించలేకుండా ఉన్నాడు అనుకున్నాడు రాజు. సరిగా ఆ సమయంలో ఆయనకొక అద్భుతమైన ప్రశ్న స్ఫురించింది. ఆయన చివానుల లేచి తన మిత్రుడితో, మిత్రమా, 19 రోజులుగా నీవు అనంగరాగను ఓడించలేకుండా ఉన్నావు. రేపు నేనే ఆమెను ప్రశ్నిస్తాను. ఆ ప్రశ్నకు ఆమె సమాధానం చెప్పలేకపోతే రేపే ఓడిపోతుంది. సమాధానం చెప్పిందా ఎల్లుండి తప్పక ఓడుతుంది. మనకు ఎలాగూ ఎల్లుండిదాకా గడువున్నదిగా అన్నాడు. మర్నాడుదయం అనంగరాగ రాగానే సూర్యకాంత మహారాజు ఆమెను ఒక ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్న వినగానే అనంగరాగ ఆయనను ఆలింగనం చేసుకుని, ఈ ప్రశ్న ఇంతకాలం ఎందుకు వేశారు కారు? మీరు నన్ను గెలవరేమో అని నా ప్రాణం తహతహలాడిపోయింది కదా అన్నది. రాజు నిర్ఘాంతపోయి, నీకు నిజంగా అంత ఓడిపోవాలని ఉంటే మా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మానకపోయావా అన్నాడు.
మహారాజా, స్త్రీ హృదయం మీరెరగరు. అది తాను ప్రేమించిన వ్యక్తినే పీడించి ఆనందిస్తుంది అన్నది అనంగరాగ. తర్వాత ఆమెను వివాహమాడి రాజు తన నగరానికి తిరిగి వెళ్లి సుఖంగా కాపురం చేశాడు. మంత్రులందరూ ఇన్నాళ్లకు రాజు ఒక ఇంటివాడైనందుకు పరమానందం చెందారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రాజు ఆమెను ఏ ప్రశ్నతో ఓడించాడు తెలిసి కూడా సమాధానం చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అదేమంత కష్టమైన ప్రశ్న కాదు. నిన్ను నేను ఏ ప్రశ్న వేస్తే నీవు సమాధానం చెప్పలేకపోతావు అని రాజు అనంగరాగను అడిగి ఉండాలి. సమాధానం చెప్పదా ఓడిపోతుంది. సమాధానం చెప్పిందా ఆమె చెప్పిన ప్రశ్ననే మర్నాడు రాజు ఆమెను వేస్తాడు. అప్పుడు నమ్మకంగా ఓడిపోతుంది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. వింత కానుక. పరమదరిద్రుడైన ఒక బ్రాహ్మడు మాళవదేశపు రాజైన భోజరాజు గురించి విన్నాడు. ఆ రాజు అనేకులకు నిత్యమూ సన్మానాలు చేస్తున్నాడట. ఆయన ఆస్థానంలో ఉన్న కాళిదాసు తనలాంటి కటిక దరిద్రులకు కూడా ఏదో విధంగా సన్మానాలిప్పిస్తున్నాడట. ఇది విని ఆ బ్రాహ్మణుడు ధారానగరానికి వెళ్లి కాళిదాసు దర్శనం చేసుకుని తాను పరమదరిద్రుణ్ణి అని, తనకు చదువు సంధ్యలు వంటబట్టలేదని, కుటుంబ భారం హెచ్చుగా ఉన్నదని, తన దారిద్ర్యాన్ని ఎలాగైనా తొలగించే ఉపాయం చూడమని విన్నవించుకున్నాడు. నేను నా చేతనైన సహాయం చేస్తాను. ఆ తర్వాత నీ అదృష్టం ఎలా ఉందో మరి. నువ్వు మాత్రం రాజదర్శనానికి వట్టి చేతులతో రాక ఏదైనా కానుక తీసుకుని వచ్చి ద్వారం వద్ద వేచి ఉండు. లోపలికి రమ్మని పిలుపు వచ్చినప్పుడు రాజుగారి సన్నిధికి వచ్చి నువ్వు తెచ్చిన కానుకను రాజుకు అందించు. రాజసభలో మాత్రం ఎవరు ఏమి ప్రశ్నించినా పూర్తిగా మౌనం వహించి ఊరుకో. ఆ పైన నీ అదృష్టం అన్నాడు కాళిదాసు. మర్నాడు ఆ బ్రాహ్మణుడు ఎవరి దగ్గర ఒక చెరుకుగడ ముష్టి ఎత్తి దాన్ని చిన్న తుండ్లుగా నరికి ఆ ముక్కలను తన కొల్లాయి గుడ్డలో చుట్టి పట్టుకుని రాజద్వారం వద్దకు వచ్చి అక్కడ కూర్చున్నాడు. లోపలి నుంచి పిలుపు వచ్చే లోపల ఆ దౌర్భాగ్యుడికి నిద్ర ముంచుకు వచ్చింది. అందుచేత ఆయన తన కొల్లాయి మూటను తలకింద పెట్టుకుని రాజద్వారం సమీపంలో నిద్రపోయాడు. ఆ బ్రాహ్మడి కన్నా కూడా దరిద్రుడు ఒకడు ఆ చెరుకు ముక్కల కోసం ఆశపడి బ్రాహ్మణుడి తల కింద ఉన్న మూటను మెల్లిగా లాగి అందులో నుంచి చెరుకు ముక్కలను తీసేసి వాటికి బదులుగా కాల్చి చల్లార్చిన కట్టెపుల్లలను కొల్లాయిలో చుట్టి బ్రాహ్మణుడి తల కింద పెట్టి పారిపోయాడు. ఒళ్ళు మరచి నిద్రపోతున్న బ్రాహ్మణుడికి ఈ జరిగిన దొంగతనం మోసం సంగతి ఏమాత్రం తెలియదు. ఈ సమయంలో రాజసభలో కాళిదాసు మాటల సందర్భంలో రాజుతో తమ దర్శనార్థం దూరదేశం నుంచి ఒక మహా విద్వాంసుడు వచ్చి వేచి ఉన్నాడు. ఆయన మౌనవ్రతం అవలంబించి ఉన్నాడు అని చెప్పాడు. అది విని రాజు ఒక సేవకుణ్ణి ద్వారం వద్దకు పంపాడు. వాడి వచ్చి బ్రాహ్మణుణ్ణి లేపి, అయ్యా, రాజదర్శనార్థం వచ్చిన మహాపండితులు తమరేనా అని అడిగి అవునన్న మీదట అతన్ని రాజు వద్దకు తీసుకుపోయాడు.
ఆ బ్రాహ్మణుడు రాజుగారి ముందు తన కొల్లాయి మూట విప్పేసరికి అందులో కాలి చల్లారిన కట్టెపుల్లలున్నాయి. దరిద్రదేవత తన వెంట రాజుగారి కొలువుకు కూడా వచ్చినందుకు ఆ బ్రాహ్మణుడు నిర్ఘాంతపోయాడు. ఆ కట్టెపుల్లను చూసి సభలో అందరూ ఆశ్చర్యపోయారు. రాజుకు పట్టరాని ఆగ్రహం వచ్చి ఏమిటిది అన్నట్టు కాళిదాసు కేసి చూశాడు. కాళిదాసు ఆ బ్రాహ్మణుడి మతిలేనితనానికి చిరాకుపడి ఎలాగైనా అతని ప్రాణాలు రక్షించే భారం తనపైన ఉన్నది కనుక, మహారాజా, ఈ మహాపండితుడు తమకు సమర్పించేందుకు ఇలాంటి కానుక తీసుకురావటంలో గొప్ప గూఢార్థం ఉన్నది. దాన్ని ఈ విధంగా చెప్పవచ్చు అంటూ ఇలా చెప్పాడు. దివ్య వృక్షాలతో కూడిన ఖాండవ వనాన్ని అర్జునుడు వృధాగా తగలపెట్టాడు. బంగారంతో చేసి స్వర్గంతో సమానం ఉండిన లంకాపురిని హనుమంతుడు వృధాగా తగలపెట్టాడు. అన్ని సుఖాలను ఇవ్వగల మన్మధుణ్ణి శివుడు వృధాగా తగలపెట్టాడు. కాని ప్రపంచంలో మానవులను అమితంగా బాధించే దారిద్ర్యాన్ని ఎవరూ తగలపెట్టలేకపోయారు. ఈ విధంగా చెప్పి కాళిదాసు రాజుతో, తమరైనా దారిద్ర్యాన్ని దగ్ధం చేస్తారన్న నమ్మకంతో ఈ పండితుడు మీకీ కట్టెలు ఇచ్చాడు అన్నాడు. ఈ మాటలు విని రాజు, సభికులు చాలా ఆనందపడిపోయారు. రాజు ఆ బ్రాహ్మణుణ్ణి ఎంతగానో గౌరవించి విశేషంగా ధనం ఇచ్చి పంపించాడు. కాళిదాసు చెప్పినదేమిటో, రాజు తనకు అంత ధనం ఎందుకు ఇచ్చాడో తెలియని ఆ బ్రాహ్మణుడు వెనక్కు తిరిగి తిరిగి చూస్తూ బయలుదేరాడు. ఆ పండితుడు అలా ఎందుకు వెనక్కు తిరిగి తిరిగి చూస్తూ పోతున్నాడు అని రాజు కాళిదాసును అడిగాడు. దారిద్ర్య దేవత ఇంకా తన వెంట పడిరావటం లేదు కదా అని చూసుకుంటూ ఆయన పోతున్నాడు మహారాజా అన్నాడు కాళిదాసు. ఆహా, ఎంతటి మహాపండితుడు! ఆయనకు మౌనవ్రతమే లేకపోతే ఆయన నోటి నుంచి ఎంత గొప్ప విషయాలు విని ఉందుము అనుకున్నాడు భోజరాజు, కాళిదాసు తనను మోసగించిన సంగతి తెలియక.